Hi viewers, welcome to Raja all in one channel. Gold వెండి ఇంతగా పెరిగిపోయి అమ్మాయిల తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. అంటే దగ్గరలో ముహూర్తాలు ఉన్నాయి, మాట్లాడుకుని ఉంటారు పెళ్లిళ్ళు చేద్దామని. ఇప్పుడు ఏదో హామీ ఇచ్చుంటారు. బంగారం స్థిరంగా ఉన్నప్పుడు, ఒక రేంజ్ లో ఉన్నప్పుడు, అంటే రెండు వేల ఇరవై మూడులోనో రెండు వేల ఇరవై నాలుగులోనో ఒకవేళ రెండు వేల ఇరవై స్టార్టింగ్ లోనో గోల్డ్ బాగా ఈ రేంజ్ లో ఉన్నప్పుడు, ఇదిగో మా అమ్మాయిని మీ అబ్బాయికి పెళ్లి చేసుకుంటే ఇదిగో బంగారం ఇంత ఇస్తాను, ఒక ఇరవై తులాలు ఇస్తాను, ముప్పై తులాలు ఇస్తాను, నలభై తులాలు ఇస్తాను, అర కేజీ ఇస్తాను, కేజీ ఇస్తాను. వాళ్ళ స్తోమతలు బట్టి వాళ్ళు ఒక లెక్కలు వేసుకొని ఒక హామీ ఇచ్చుంటారు. ఆడపడుచు లాంఛనాలు, ఇంత గోల్డ్ ఇస్తాము, అబ్బాయికి పెళ్లి కొడుకు ఇంత గోల్డ్ ఇస్తాము, ఇన్ని చెప్పుకుంటారు. అంటే పెళ్లి అంటేనే గోల్డ్తో పని. ప్రతి ఒక్కరికి గోల్డ్ పెట్టాలి, పెళ్లి కొడుకు పెట్టాలి, పెళ్లి కొడుకు చెల్లికి పెట్టాలి, పెళ్లి కొడుకు తల్లికి పెట్టాలి, తండ్రికి పెట్టాలి, ఆ వాళ్ళ బామర్దికి పెట్టాలి. ఏంటంటే ఉంటాయి కొన్ని లాంఛనాలు. అంత ఆసామసిగా అయ్యే పని కాదు. అందరికి పెడితేనే సాటిస్ఫై అయ్యి పిల్లల్ని బాగా చూసుకుంటారు. అదొక సెంటిమెంట్. గోల్డ్ గీళ్ళు సరిగా పెట్టకపోతే అమ్మాయిని కాస్త టార్చర్ పెడతారు. ఇలా ఎన్నో జరుగుతున్నాయి ఇన్సిడెంట్లు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. అవి వేరే విషయం. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, అత్తమామలు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, పరిస్థితులు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళని కాదని చెప్పలేము. ఇలా ఎనీవే గోల్డ్ అమ్మాయిని సరిగా చూసుకోవాలి, అమ్మాయికి గౌరవం దక్కాలి అత్తగారింట్లోని గోల్డ్ అయ్యి వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా అవతల వారు పెట్టుకుంటారు. ఇప్పుడు కొనాలంటే ఆ బంగారు షాప్కి వెళ్ళి చిన్న ముక్కు పుడక కొనాలంటే నేను సాగు కొడుతుంది, అంత రేట్లు పెరిగిపోయినాయి. అలాంటిది అప్పుడప్పుడు హామీ ఇచ్చినట్టుగా గోల్డ్ కొనిపెట్టి అమ్మాయి పెళ్లికి అలంకరించాలి, అబ్బాయి వాళ్ళకి ఇవ్వాలంటే నిజంగా తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏమన్నా తగ్గుతుందా ఫ్యూచర్లో? చెప్పలేము. ఇదంతా ఆ ట్రంప్, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ చేతుల్లో ఎక్కువ ఉంది. ఎక్కువ ట్రంపే దీనికి కారణం. ట్రంప్ ఏంటంటే, ట్రంప్ నాలుక ఒక నాలుగు ఇంచులు మూడు ఇంచులు ఉంటుందా మనిషి నాలుక, ట్రంప్కి ఒక ఆరు ఇంచులు ఉంటుందేమో. ఎప్పుడేం మాట్లాడతాడో తెలియదు. ఒక పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది. ఇప్పుడు పిచ్చోడి చేతిలో రాయి అంటే పిచ్చోడు దారిలో మధ్యలో ఉన్నాడు, రాయి పట్టుకుని ఉన్నాడు. వాడు కొడతాడా కొట్టడా అని అడిగితే ఏం చెప్తాం? పిచ్చోడు మానసిక స్థితి ఎలా ఉందో వాడు కొట్టచ్చు, కొట్టకపోవచ్చు. అట్లా ఇప్పుడు ట్రంప్ వల్ల ఎఫెక్ట్ అయిన మార్కెట్లు అంటే బంగారం ధర, వెండి ధర పెరిగిపోవడం తగ్గుతుందంటే ఎలా చెప్తాం? ట్రంప్ రోజుకు ఒక మాట, వన్ ఇయర్ అయింది అతను సెలెక్ట్ అయ్యి ప్రెసిడెంట్గా రెండోసారి. అప్పటి నుంచి టారిఫ్లు, ఇది యుద్ధాలు, అవి ఇవి అంటూ ఇలా అవన్నీ నెగిటివ్ కామెంట్లు. ఆ దేశం పైన ఇంత టారిఫ్, ఈ దేశం పైన ఇంత టారిఫ్, ఆ దేశం పైన యుద్ధం, ఈ దేశం పైన యుద్ధం. మళ్ళీ కొత్తగా తనకు నోబెల్ ప్రైజ్ రావాలి అని కూడా అతనే అడిగాడు. నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వాలంటే నాకు ఇవ్వాలని గట్టిగా పట్టుబట్టాడు. దానికి కారణం ఏంటి? ఆయన ఇండియా పాకిస్తాన్ మధ్య ఆయన చెప్తే యుద్ధం ఆగిందట. అది మనం ఇండియా ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇండియా దెబ్బ తట్టుకోలేక పాకిస్తాన్ కాలబేరానికి వస్తే మనం యుద్ధం ఆపాం, మనం ఓన్గా యుద్ధం ఆపాం. అమెరికా చెప్తే ఆపలేదు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఎన్నిసార్లు చెప్పినా నేను యుద్ధాన్ని ఆపాను, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపాను, ఆ ఆ దేశాల మధ్య యుద్ధాన్ని ఆపాను, శాంతి చేకూర్చాను కాబట్టి నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని సొంత డబ్బా తనే కొట్టుకున్నా కూడా ఏ దేశం ఆయన చెప్పింది నిజమే అని చెప్పలేదు. ముఖ్యంగా మన ఇండియా అస్సలు ఒప్పుకోలేదు. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపాను అతను చెప్పుకుంటుంటే కాలబేరానికి పాకిస్తాన్ వస్తే మేమే ప్రస్తుతానికి ఆపాం కానీ ఇంకా ఆపలేదని కరాఖండికి చెప్పేసింది. ట్రంప్ ఎన్నిసార్లు చెప్పినా ఇండియా మాత్రం ట్రంప్ యుద్ధాన్ని ఆపలేదు, ట్రంప్ సంబంధం లేదు, మా దేశంలో మధ్యలో ఏలు పెట్టడానికి అతను ఎవరని కరాఖండికి చెప్పడంతో అతనికి ఇండియా పైన ఇంతవరకు పీకల్లోతు కోపం వచ్చేసింది. అప్పుడు ఇండియా పైన ఎడాపెడా ఈ టారిఫ్లు ఆ టారిఫ్లు అని అప్పుడు చెప్పడంతో అప్పుడు సుమారుగా స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది మన ఇండియన్ స్టాక్ మార్కెట్. మళ్ళీ తర్వాత చైనా, అంతకుముందు చైనా పైన కూడా పడ్డాడు. వాళ్ళు ఈ టారిఫ్ అంటే నీ ఎంత టారిఫ్, నీ ఎంత టారిఫ్ అంటే వాళ్ళు ఎంత టారిఫ్. అప్పుడు చైనా మార్కెట్ కుప్పకూలిపోయాయి. అట్ట ఇట్ట ఏదో ఒక దేశం పైన ఏదో ఏదో విధంగా గొడవ పెట్టుకుంటూ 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 ఒక సంవత్సర కాలంగా స్టాక్ మార్కెట్లో ఒక అనిశ్చితి ఏర్పడి స్టాక్ మార్కెట్ ఏంటంటే ఇన్వెస్టర్స్కి భయం పుట్టేలా చేసి ఆ స్టాక్ మార్కెట్ వద్దురా బాబు, ఈ డబ్బు తీసుకొని ప్రస్తుతానికి ఈ గోల్డ్, ఈ సిల్వరు వీటి ఉపయోగం ఇండస్ట్రియల్ యూజ్ ఎక్కువ పెరిగిపోతుంది. ముఖ్యంగా వెండి, ఈ సిల్వరు ఇండస్ట్రియల్ యూజ్ ఎక్కువ పెరిగిపోతుంది. ఎక్కువ కార్ల ఫ్యాక్టరీలోను, మొబైల్ ఫ్యాక్టరీలోను, ఇంకా సోలార్ ప్యానల్స్లోను చాలా విధాలుగా ఈ వెండిని ఎక్కువ ఉపయోగిస్తారు. అలాగే గోల్డ్ను కూడా ఇండస్ట్రీ యూజ్ చేసి ఎక్కువ అయిపోయింది. అందుచేత దీనిపైన పెడితే బాగుంటుందని రెండు వేల ఈ ట్రంప్ ఎప్పుడైతే ఈ టారిఫ్ గొడవ మొదలు పెట్టాడో అప్పటి నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ గోల్డ్ సిల్వర్లు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం చేయడం ఇప్పుడు పీక్ స్టేజ్కి వచ్చేసింది. అది అలా అలా పెరిగిపోయింది. ఇప్పుడు అలా అలా పెరిగిపోయి కొండెక్కి కూర్చుంది. అలా మన ఇండియాలో ఈ గోల్డ్ రేట్లు పెరిగిపోయి సాధారణ ప్రజలు అవసరాలకి, శుభకార్యాలకి, పెళ్లిళ్ళకి, ముఖ్యంగా అమ్మాయిల తల్లిదండ్రులు గోల్డ్ కొనుక్కోలేక అల్లాడిపోతున్నారు. దీనికి ఈ ట్రంప్ అనే వ్యక్తి ఇంకా మూడేళ్ళు ఉంటాడు. వన్ ఇయరే వచ్చింది ఇప్పుడు. ఈ మూడేళ్ల లోపల ఏం మాట్లాడతాడో తెలీదు, ఎలా ఉంటుందో తెలీదు. అంతా గాలి ద్వారా తుఫాన్ లాగా ఏ రోజు ఏం మాట్లాడతాడో తెలీదు. ఇతను మాట్లాడిన మాటలు కొన్నిసార్లు స్టాక్ మార్కెట్ పడిపోతుంది, కొన్నిసార్లు స్టాక్ మార్కెట్ లెగుస్తుంది, కొన్నిసార్లు గోల్డ్ వెండి పడిపోతుంది, కొన్నిసార్లు వెండి పెరుగుతుంది. కానీ ఈ ఎక్కువ స్టాక్ మార్కెట్ ఇతను చేసిన కామెంట్స్ ఎక్కువ స్టాక్ మార్కెట్ ని బాగా ఎఫెక్ట్ ఇచ్చాయి. కొన్ని లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది ట్రంప్ కామెంట్స్ వల్ల తెలుస్తుంది. అతను ఎప్పుడైతే ఈ టారిఫ్ల గురించి ఎత్తుకొచ్చారో చాలా గ్లోబల్ గా జియో పొలిటికల్ టెన్షన్ ఎక్కువైపోయి ఎక్కువ స్టాక్ మార్కెట్లు అతలాకుతలం అయిపోయాయి. అందుకని ఈ వెండి గోల్డ్ పెరగడం అది చెప్పలేము. ఇంకా పెరుగుతుందంటే పెరగచ్చు కూడా, పడుతుందంటే ఏమో రేపు ఈ ట్రంప్ మారిపోయి మంచి మనిషిగా ఆగిపోయి వయసు ఎక్కువైపోయింది, ఒకరోజు చల్లబడిపోయి పెద్దగా ఈ పొలిటికల్ ఇష్యూస్లో పాల్గొనకపోకపోతే, లేదంటే సానుకూలంగా పాజిటివ్గా టారిఫ్లు కొద్దిగా తగ్గిస్తున్నట్టు, లేదంటే ఈ ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆగిపోతే కూడా తర్వాత ఇతను కాస్త ఉండొచ్చు, ఆగిపోవచ్చు. లేదంటే మన ఇండియా చైనా ఆ రష్యా వద్ద ఆయిల్ కొనకపోవడం కొనడం మానేస్తే కూడా కొద్దిగా ఏమైనా సాటిస్ఫై అవుతుంది. ఇవి జరిగే పనులు కాదు. ఎందుకంటే ఏ దేశ సొంత ప్రయోజనాలు ఆ దేశానికి ఉంటాయి. ట్రంప్ చెప్పినాడని అక్కడికి ఆయిల్ కొనకుండా ఎక్కడో ఇంకా ఎక్కువ చౌకగా మనకు రష్యా అమ్ముతుంది ఆయిల్, కాదని ఇంకొక దేశానికి వెళ్ళి డబ్బు ఎక్కువ పెట్టుకుంటాం, కొనం కదా. దేశ ప్రయోజనం ముఖ్యం.
అప్పుడు అక్కసంతా కక్కుతున్నాడు అన్ని విధాలుగా. ఒకవైపు నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు, ఒకవైపు ఇండియా యుద్ధాలు ఆపిందంటే ఒప్పుకోవడం లేదు, ట్రంప్ యుద్ధం ఆపాడంటే ఇండియా ఒప్పుకోవడం లేదు, కొన్ని దేశాలు ఒప్పుకోవడం లేదు, అందువల్ల ఈ శాంతి దూతాన్ని ఒప్పుకోవడం లేదు, అందువల్ల ఇతనికి నోబెల్ ప్రైజ్ రాలేదు. అది అతని అక్కసు. అందుచేత రోజుకొక దేశం పైన రోజుకొక దానిపైన రిటాలియేషన్ టారిఫ్లు విధిస్తూ ఇలా స్టాక్ మార్కెట్ అతలాకుతలం చేస్తున్నారు. ఇన్వెస్టర్లు అంతా పోయి గోల్డ్ వెండి పైన పడి కొనేస్తున్నారు. అది సిచ్యువేషన్ అలా ఉంది. ఫ్యూచర్లో ఎలా జరుగుతుందో తెలియదు. చెప్పాను కదా, పిచ్చోడి చేతిలో రాయి ఉంటే వాడు కొట్టచ్చు, కొట్టకపోవచ్చు. అది ఓన్ అనాలిసిస్. ఎలా మీ మీ ఓన్గా కొద్దిగా ఆలోచించి అడుగు వేయండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఓన్ క్యాపిటల్ ఉంటే చూసుకోండి. ముఖ్యంగా గోల్డ్ వెండి పెరిగిపోతాం, అంతా గోల్డ్ వెండి పైన పెడితే ఒకవేళ దన్నని పడిపోతే ఇబ్బంది పడతారు. అది చూసి అడుగేయండి. డైవర్సిఫికేషన్ చేసుకోండి, కొద్దిగా గోల్డ్ వెండిలోను, కొద్దిగా స్టాక్ మార్కెట్లోను, ఇలా మీ ఓన్ అనాలిసిస్ చేసుకోవాలి ప్రస్తుతానికి. ఇప్పుడు ఎవరు చెప్పలేకపోతున్నారు కరెక్ట్గా. చెప్తారు, చెప్పేవాళ్ళు చెప్తారు, ఆ గోల్డ్ వెండి పెరుగుతుందయా అంటారు. నువ్వు ఎలా చెప్పగలవు? ఇప్పుడు పరిస్థితి ఏంటి? ట్రంప్ మా ట్రంప్ మానసిక స్థితి ఏంటి? అన్ని అంచనా వేయలేక వేయలేకపోతున్నారు కదా. అది మనం అది చూసి తెలుసుకోవాలి. ఉంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.